Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ HMDA RERA అప్రూవల్లో మనకు 3 BHK flat సేల్కి వచ్చిందండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూసి వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియో వివరాలు పూర్తి ఈ ప్రాపర్టీ వివరాలు మొత్తం వీడియోని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. చూస్తున్నారు కదా, మొత్తం సెట్ బ్యాక్ వదిలేసి మంచిగా కన్స్ట్రక్షన్ చేశారండి. 3 years old property. వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇదంతా కార్ పార్కింగ్ అండి. చాలా స్పేసెస్లో ఉందండి, చాలా బాగుందండి. ఇది మొత్తం 600 స్క్వేర్ యార్డ్స్లో సెట్ బ్యాక్ వదిలి కట్టారండి. ఇది టోటల్ 5 ఫ్లోర్స్ కట్టారండి. 10 ఫ్లాట్స్, ఈచ్ 2 ఫ్లాట్స్ ఉంటాయి. వెళ్దామండి మనము థర్డ్ ఫ్లోర్కి. చూడండి, ఇక్కడ షూ ర్యాక్ కూడా కబోర్డ్స్ తోటి చేయించారు. ఇప్పుడు మనం వెళ్తున్నాం. ఇది చాలా బాగుంది. మనకు ఫేసింగ్ వచ్చేసి సౌత్ ఫేసింగ్ అండి. ఇది మనకు చాలా బాగుందండి, చాలా ఎక్సలెంట్గా ఉంది. ఫాల్ సీలింగు, కబోర్డ్స్, వుడ్ వరకు ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంది. ఫ్లాట్ నీట్గా ఉందండి. ఇది 1360 SFT 3 BHK flat అండి. UDS వచ్చేసి 59.56 sq yards వస్తుందండి. చూడండి, ఫాల్ సీలింగ్ అంతా కబోర్డ్స్, వుడ్ వర్క్ కంప్లీట్ అయి ఉందండి. చాలా బాగుంది. మీకు మనకు రెండు యూటిలిటీ ఏరియా ఒకటి వచ్చింది, బాల్కనీ వచ్చింది, చూపిస్తాను. ఫస్ట్ మనం మాస్టర్ బెడ్రూమ్కి వెళ్దాం రండి. చూడండి, ఇక్కడ మనకు ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. లెఫ్ట్ సైడ్ పోతున్నా చూడండి, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సీలింగ్, లైటింగ్స్ చాలా బాగుందండి. చాలా సింపుల్గా చాలా బాగుంది. ఇది మనకు సౌత్ ఫేసింగ్ అండి. ఇది మనకు కార్పెట్ ఏరియా వచ్చేసి 1200 SFT అండి. ఇది మనకు థర్డ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. టోటల్ 5 ఫ్లోర్స్ అండి. ఫ్లోర్కి 10 ఫ్లాట్స్ అయితే ఉంటాయండి. మనకు ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయి. నార్త్ ఫేసింగ్, సౌత్ ఫేసింగ్ అయితే ఉంటుండే ఫ్లాట్స్ ఇవి. ఇది అటాచ్ బాత్రూమ్ చూడండి, మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ అయితే ఉంది. ఇది 3 years old అండి. 3 years old property. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు ప్రశాంత్ హిల్స్ కాలనీ, ఖాజాగూడ, నానక్రామ్గూడ సిగ్నల్ నుంచి ప్రాపర్టీకి కరెక్ట్ 1 కిలోమీటర్ వస్తుందండి. ఎగ్జాక్ట్లీ 1 కిలోమీటర్ వస్తుంది. చాలా ప్రైమ్ లొకేషన్ అండి. నానక్రామ్ అవుటర్ రింగ్ రోడ్ కూడా 4 కిలోమీటర్స్ వస్తుంది. మనకు ఫిలిం నగర్ జూబ్లీ హిల్స్ మాత్రం 5 కిలోమీటర్స్ వస్తుంది. ఇది చాలా బాగుందండి. ఐకేకు 6 కిలోమీటర్ వస్తుంది. చాలా ఎక్సలెంట్గా ఉందండి ప్రాపర్టీ మాత్రం. ఇది చాలా ప్రైమ్ లొకేషన్ అండి. ప్రశాంతి హిల్స్ కాలనీ, ఖాజాగూడ, నానక్రామ్గూడ దగ్గర ఖాజాగూడలో వస్తుంది ఇది మనకు. ఇది మనకు ప్రైస్ వచ్చేసి 1 CR 10 lakhs, slightly negotiable అయితే ఉంటుందండి. ఇది మనకు ఒకటి కామన్ బాత్రూమ్, ఇదంతా కామన్ బాత్రూమ్ అండి. మనకు గెస్ట్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను చూడండి. ఒక బెడ్రూమ్లో రెండు బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్స్ ఉంటుంది. ఒక్క బెడ్రూమ్లో మాత్రమే ఒక హాల్లో మాత్రం కామన్ బాత్రూమ్ ఉంటుంది. చాలా బాగుందండి. కబోర్డ్స్ వుడ్ వర్క్ చూడండి. ఇక్కడ మనకు బాల్కనీ కూడా చూపిస్తాను చూడండి. ఇది ఒక బెడ్రూమ్ అండి చూడండి. ఇది ఒక బెడ్రూమ్. చాలా అంటే చాలా బాగుందండి. చాలా ఎక్సలెంట్గా ఉంది. సీలింగ్స్ కానీ చాలా HMDA RERA అప్రూవల్లో ఉందండి. మనకు ఇంట్రెస్ట్ ఉన్నవారు ప్రైమ్ లొకేషన్లో కొనుక్కోవాలనుకున్న వారు మాత్రం స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఇక్కడ చూడండి. ఇక్కడ అటాచ్ బాత్రూమ్ ఉంది. ఇందులో ఇది అటాచ్ బాత్రూమ్ అండి. ఇది ఒక యూజ్ చేయరు కాబట్టి వాషింగ్ మిషన్ పెట్టుకున్నారు. ఇది మనకు గెస్ట్ బెడ్రూమ్ అండి. యూటిలిటీ ఏరియా కూడా చూపిస్తాను. అదేవిధంగా మీకు బాల్కనీ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనకు డ్రెస్సింగ్ యూనిట్ ఇచ్చారండి గ్లాస్ తోటి. మనకు కబోర్డ్స్ డ్రెస్సింగ్ టేబుల్ టైప్ చేయించారు వీళ్ళు కబోర్డ్స్ తోటి. చాలా బాగుంది. ఇట్లాంటి ప్రాపర్టీస్లు మీరు కొనుక్కోవాలనుకున్న వారు స్క్రీన్ పైన నెంబర్ ఉంది. అదేవిధంగా లోన్స్ కావాలన్నా ప్రాపర్టీ సేల్ చేయించుకోవాలనుకుంటే కూడా స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, మమ్మల్ని సంప్రదించగలరు. ఇదంతా డైనింగ్ ఏరియా అండి. ఇదంతా హాల్ డైనింగ్ ఏరియా. హాల్ వేరే ఉంది, డైనింగ్ ఏరియా దేని దానికి సపరేట్గా చేయించుకున్నారు వీళ్ళు. చాలా బాగుందండి. థర్డ్ ఫ్లోర్లో ఉంది. ఇది మనకి ఇదంతా బాల్కనీ అండి. ఇదంతా బాల్కనీ ఇచ్చారు. ఇక్కడ కబోర్డ్స్ కూడా ఉంది చూడండి. ఇప్పుడు మనం కిచెన్లోకి వెళ్దాము. కిచెన్లో కూడా కబోర్డ్స్ కంప్లీట్గా ఉందండి. చిమ్నీ మాత్రం ఒకటి ఇస్తారండి. ఈ ప్రైస్లో చిమ్నీ మాత్రం ఒకటి ఇస్తారు. ఇది మనకు సౌత్ ఫేసింగ్లో వస్తుంది. ఇది చాలా అంటే చాలా బాగుంది. HMDA RERA అప్రూవల్లో ఉంది. మనకు చాలా ప్రైమ్ లొకేషన్ అండి. మనకు నానక్రామ్గూడ Khajaguda సిగ్నల్ దగ్గరికి, రాయదుర్గం దగ్గర సిగ్నల్ కాడికి 1 కిలోమీటర్ వస్తుందండి. మీకు అర్థమయ్యే విధంగా 3 రకాలుగా చెప్పానండి. నానక్రామ్గూడ, ఖాజాగూడ, అదేవిధంగా రాయదుర్గం, ఇదన్నిటికీ దగ్గర ప్రైమ్ లొకేషన్ 1 కిలోమీటర్ ఉంది కాబట్టి చెప్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నవారు మాత్రం స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, ఒక్కసారి విజిట్ చేయండి. చాలా బాగుంది. మాకు కాల్ చేసి ప్రైస్ మాత్రం 1 CR 10 lakhs slightly negotiable అయితే ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ కొట్టండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.